సూపర్ బైక్. అనగనగా ఒక ఊళ్ళో భువన్ అనే వ్యక్తి ఉండేవాడు. ఎప్పుడూ ఏదో ఓ కొత్తదాన్ని కనుక్కుందామని ఆలోచనలో ఉండేవాడు. తనకి ఏ చిన్న వస్తువు కనిపించినా దాన్ని ఎలా ఉపయోగించవచ్చు అని చూస్తూ ఉండేవాడు. అతనికి ఓ రోజు వాళ్ళ అమ్మ కొన్ని ప్లాస్టిక్ వస్తువులు ఇస్తుంది. బాబూ, వాటిని తీసుకుని ఆ చెత్త కుండీలో పడే అని చెబుతుంది. భువన్ మాత్రం వాటిని తీసుకుని వెళ్ళి ఆ ప్లాస్టిక్ వస్తువులను అలాగే చాకుతో కోసి వాటికి ఒక రూపం వచ్చేలాగా చేసి ఫ్లవర్ వాజులాగా చెట్లను పెట్టడానికి ఏ చిన్న చిన్న ప్లాస్టిక్ కుండీలను తయారు చేసేవాడు. వాళ్ళమ్మ ఇది గమనించి, బాబూ, ఇవి భలే ఉన్నాయి నాయనా, నీలాంటి కొడుకు ఉండడం చాలా అదృష్టంరా అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భువన్ ఒకరోజు వాళ్ళమ్మతో ఇలా అంటాడు. అమ్మా, నేను సొంతంగా ఓ మెకానిక్ షాప్ పెడదామని అనుకుంటున్నాను. నేను చదివిన చదువుకు సరిపోయేలాగా. సరే బాబూ, మంచి నిర్ణయం అని చెప్పేసి ఇంటి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలోనే ఆ మెకానిక్ షాపు ఏర్పాటు చేసుకుంటారు. భువన్ వచ్చిన కస్టమర్లందరినీ బాగా పలకరించి మంచి మెకానిక్గా పేరు తెచ్చుకుంటాడు. ఆ ఊళ్ళో ప్రతివాళ్లు వాళ్ళ బండ్లకు ఏ సమస్య వచ్చినా, ఏ రిపేర్ వచ్చినా కూడా భువన్ దగ్గరికే వచ్చేవాళ్లు. అయితే భువన్ వాళ్ళమ్మ ఏ పనికోసమైనా సరే ఆ ఊరు నుంచి కొంచెం దూరం నడవలసి వచ్చేది. ఆ ఊళ్ళో ప్రజలంతా అలాగే కొంత దూరం నడిస్తే తప్ప వాళ్ళకి కావలసినటువంటి వస్తువులేవి దొరికేవి కావు. భువన్ ఒకరోజు ఇలా అనుకున్నాడు. అమ్మ అలాగే ఈ ఊరి ప్రజలు చాలా బాధపడుతున్నారు. వీళ్ళందరూ సరుకులు గాని లేకపోతే ఏవైనా అవసరమైనటువంటి వస్తువులు తీసుకుని రావడానికి చాలా దూరం వెళ్ళవలసి వస్తోంది. దీనికి ఏదైనా పరిష్కారం ఆలోచించాలి అనుకుంటాడు. ఎలాగో మిగిలిపోయిన వస్తువులు అలాగే ఏదైనా చిన్న చిన్న వస్తువులను చూసినా వదలకుండా దాంతో కొత్త వస్తువులను తయారు చేసే అలవాటు ఉంది కదా మనవాడికి. తను ఓ నిర్ణయం తీసుకుంటాడు. అమ్మ ఎంత దూరం నడుస్తుంది, నేనేదన్నా ఒక వాహనం తయారు చేస్తే దానిమీద నేను అమ్మని తీసుకువెళ్లేలాగా ఏర్పాటు చెయ్యాలి అనుకుంటాడు. తన షాపుకు రిపేర్ల కోసం వచ్చినటువంటి కస్టమర్ల బండ్లకు సంబంధించిన చిన్న చిన్న వస్తువులు అలాగే ప్లాస్టిక్ వీటన్నింటినీ ఒకచోట భద్రంగా ఉంచుకుంటాడు. తను ఆ వస్తువులన్నింటినీ ఓ చోట జమ చేసి తన దగ్గరున్న కొన్ని డబ్బులతో ఓ మోటారు తయారు చేస్తాడు. ఇవన్నీ ఉండేలాగా ఓ బండిని తయారు చేద్దాం అనుకుంటాడు. ఆ వస్తువులతో ఓ బైక్ని తయారు చేస్తాడు. ఆ బండికి ఏం పేరు పెట్టాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. బైక్ని వాళ్ళ అమ్మకి చూపిస్తాడు. అమ్మా, ఈ బైక్కి ఏం పేరు పెట్టమంటావ్ అని అడుగుతాడు. అంటే రాయల్ ఎన్ఫీల్డ్, డిస్కవర్, కేటీఎం. అప్పుడు వాళ్ళమ్మ, నా కొడుకు సూపర్ కాబట్టి దీనికి సూపర్ బైక్ అని పేరు పెడదాం అని అంటుంది. సూపర్ బైక్ భువన్ ఊరంతా తిరుగుతూ ఉంటాడు. సూపర్ బైక్ అన్ని బైకుల కన్నా భిన్నంగా ఉండేది. సూపర్ బైక్ అంటే ఆ ఊళ్ళో అందరికీ చాలా ఇష్టం. సూపర్ బైక్తో భువన్ ఒకరోజు వెళుతూ ఉండగా ఒక వ్యక్తి భువన్ దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు. బాబూ, నన్ను రామాలయం వరకు డ్రాప్ చేయగలవా? నేను నీకు 20 రూపాయలిస్తాను అని అంటాడు. సరేనండి అని అంటాడు భువన్. తర్వాతి రోజు సూపర్ బైక్ అని తన నెంబర్ అందరికీ ఇచ్చేస్తాడు. పేరు కొత్తగా ఉండడంతో సూపర్ బైక్ అని చాలామంది భువన్కే కాల్ చేస్తూ ఉండేవాళ్లు. ఓ రోజు ఓ కస్టమరు, హలో సూపర్ బైక్ అండి? అవును చెప్పండి. నన్ను మర్రిపాలెం వరకు తీసుకువెళ్ళాలి, ఎంత అవుతుంది? కేవలం 25 రూపాయలు మాత్రమే. ఇలా చాలా బిజీగా ఉండేవాడు. ఊళ్ళో ప్రతి స్థలం తనకు తెలుసు కనుక వాళ్ళు రామాలయం వరకు లేదా ఏదన్నా హోటల్ వరకు అని చెబితే అక్కడి వరకు దింపేసి తగిన డబ్బులు తీసుకుంటూ ఉండేవాడు. సూపర్ బైక్ చాలా ప్రాముఖ్యత చెందింది, చాలా ఫేమస్ అయింది. మిత్రులారా, ఓ చిన్న ఆలోచన మన అభివృద్ధికి తోడ్పడుతుంది. మనలో ఉన్న గొప్పతనాన్ని మనమే తెలుసుకోవాలి. ప్రయత్నాన్ని ఎప్పుడూ ఆపకూడదు అనేది ఈ సూపర్ బైక్ కథ ద్వారా మనం తెలుసుకున్నాం.